కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీ ఎస్టీ కాలనీలో సుమారు ఎనభై కుటుంబాలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి రోషన్నకు మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు తుపాకుల ప్రసాద్ ఆధ్వర్యంలో వైసీపీ నుండి ఎన్డీఏ కూటమిలోకి చేరారు. వీరిని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కె విజయమ్మ, యువ నాయకులు రతీష్ రెడ్డి, మండల అధ్యక్షుడు భైరవ ప్రసాద్లు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ అభ్యర్థి బొజ్జ రోసన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు తిప్పలూరు రామసుబ్బారెడ్డి, భైరవ ప్రసాద్, బీజేపీ మండల అధ్యక్షుడు నాగేంద్ర, జనసేన మండల నాయకులు Nagari Ramanaiah, Imran, Rallapalli Prasad, Sriramulu, dealer Khadarvali, market yard మాజీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం.
మీకు అందరికీ తెలుసు, వాళ్ళు వాళ్ళ భూ కబ్జాలు చేసుకొని నాయకులు తింటున్నారు. కానీ ఏ పేదవానికి కూడా కొంత కొద్ది ఒక సెంటు స్థలము కానీ ఏది కూడా ఇచ్చిన పాపాన్ని లేదు. వాళ్ళు ఎంతసేపు నాయకులు ఎంత ఎన్ని ఎన్ని ఎంత కబ్జా చేస్తే అంత గొప్ప నాయకులు అనుకుంటున్నారు. మరి ఈ హౌసింగ్లు కూడా మేము ఇన్ని ఇచ్చినాము, ఈ కాలనీలు కట్టించినాము అంటున్నారు. కానీ ఎక్కడే కానీ తెలుగుదేశం హయాంలోనే ప్రతి ఇంటికి హౌసింగ్లు అయితేమి, డ్రైనేజ్ అయితే ఇవన్నీ కూడా చేయడం తెలుగుదేశం హయాంలోనే చేశాము. తప్పకుండా వీళ్ళకి ఇంటి స్థలాలు అయితేమి, హౌసింగ్లు కూడా ఇప్పించి తప్పకుండా సాయం చేస్తామని కోరుకుంటున్నాం.